ఈరోజు ఆరాధన కొరకు సహాయకరంగా కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాం. కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. అయితే ఇక్కడ ఈ ముప్పై రెండవ అధ్యాయాన్ని మనం చూస్తా ఉన్నప్పుడు ఆ ముందున్న నేపథ్యాన్ని ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ నేపథ్యం ఏంటంటే, దావీదు పాపం చేసి దేవుని ఎదుట పశ్చాత్తాప పడిన తర్వాత యాభై ఒకటవ కీర్తన రాస్తాడు. అది మన అందరికీ తెలిసిందే కదండి. ఆ యాభై ఒకటవ కీర్తన తర్వాత ఉండాల్సిన కీర్తన లాంటిదంటే ఇది. సో అది ఆ యాభై ఒకటవ కీర్తన తర్వాత కంటిన్యూషన్. అయితే ముప్పై రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు ఏంటంటే, క్షమాపణను అనుభవించిన సంతోషకరమైన ఒక వ్యక్తి గురించి మాట్లాడుతుందన్నమాట. క్షమాపణను, దేవుడిచ్చిన క్షమాపణను అనుభవించిన ఒక సంతోషకరమైన వ్యక్తి ఎట్లా ఉంటాడు, తనకున్న ధన్యతలు ఏంటి, దేవుడు ఎట్లాంటి వాటిని విమోచించాడు అనేది మాట్లాడతాడు. తర్వాత నెక్స్ట్ వచనాలు ఎనిమిది నుంచి పదకొండు మనం చూసుకున్నట్లయితే, రక్షించబడిన వ్యక్తికి దేవుడు ఇచ్చే నడిపింపు యొక్క నిశ్చయత గురించి మాట్లాడతాయన్నమాట. రక్షించబడిన వ్యక్తికి దేవుడు ఇచ్చే నడిపింపు యొక్క నిశ్చయత గురించి మాట్లాడతారనమాట. అయితే ఈ ఈ వచనాలు ఖచ్చితంగా మనకు కూడా అన్వయించుకోవచ్చు. మనం రక్షించబడిన వ్యక్తులంగా దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తు అని సొంత రక్షకుడిగా అంగీకరించిన మనకి ఈ వచనం ఎంతగానో అప్లికబుల్. అయితే ఇక్కడ చెప్తా ఉన్నప్పుడు, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను. దేవుడు ఇక్కడ చెప్తా అంటే రచయితలు ఇంకొంతమంది ఏం చెప్తారంటే, ఇది అయితే డేవిడ్ ఇచ్చే ఒక సజెషను లేకపోతే దేవుడు మాట్లాడుతున్నాడా ఈ వచనం అనేది మనం క్లియర్గా చెప్పలేము. కానీ ఏంటంటే జనరలైజ్డ్ సజెషన్ ఏంటంటే, దీని నుంచి మనం అర్థం చేసుకోగలిగేది ఏంటంటే, అప్పుడు ఓల్డ్ టెస్టిమెంట్ మాత్రమే ఉంది కాబట్టి దేవుడు తన వాక్యం ద్వారా ఉపదేశం చేస్తాడు, దేవుడు మనకు కావలసిన మార్గాన్ని ఇచ్చి నడిపిస్తాడు అనేది ఆ టెక్స్ట్ నుంచి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే నూతన నిబంధన క్రైస్తవులంగా అంటే యేసుక్రీస్తు ప్రభు వాళ్ళని అంగీకరించిన వాళ్ళంగా మనకున్న ప్రివిలేజ్ ఏంటంటే, దేవుడు తన వాక్యం ద్వారా మనకు ఉపదేశం చేస్తాడు. దేవుడు తన వాక్యం ద్వారా మనం నడవలసిన మార్గాన్ని మనకి తెలియజేస్తాడు కదండి. చాలాసార్లు మనం మన భావోద్వేగాల ద్వారా, మన కోపం, మన సంతోషం, మనం రకరకాల ఎమోషన్స్, భావోద్వేగాల గుండా వెళ్తున్నప్పుడు దానిని బట్టి మనం ఆ నిర్ణయాలు తీసుకునే ఆ ఛాన్స్ ఉండొచ్చు. దాన్ని బట్టి మనం డెసిషన్స్ తీసుకునే లేదా మన మన మాట, మన వైఖరి అంతా మారచ్చు. అయితే వాక్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆ వాక్యం ద్వారా దేవుడు మనల్ని సరిచేస్తున్నాడు. వాక్యం ద్వారా దేవుడు మనకు ఉపదేశం చేస్తున్నాడు. మనం ఎలా నడుచుకోవాలి, మనం ఏం చేయాలి, మనం మనం ఏ ఏ డెసిషన్స్ తీసుకోవాలి అనేది దేవుడు మనకి గైడ్ చేస్తున్నాడు. అందుని బట్టి మనం దేవుని స్తుతించాలి. మనల్ని మనకి ఉపదేశం, మనకి వాక్యం ద్వారా దేవుడు ఉపదేశాన్ని ఇస్తున్నాడు. మనం నడవలసిన మార్గాల్ని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడిని కూడా మనలో పెట్టాడు. సో పరిశుద్ధాత్మ దేవుడు మనం ఏదైనా పని చేస్తా ఉన్నప్పుడు అది తప్పు, అది సరైనదా కాదా అనేది మనకి తెలియజేసి మనల్ని ఒప్పింపజేసి మనకు ఉపదేశం చేస్తూ ఉంటాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు కదండి. సో ఆ రెండు ప్రివిలేజెస్ దేవుడు మనకి ఇచ్చాడు. వాక్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడిని మనకి ఇచ్చాడు. దేవుడు జస్ట్ మనల్ని రక్షించి వదిలేయలేదు, కానీ అట్లా వదిలేసి ఉండుంటే మనం మనం ఏం చేయాలో, మనం ఎట్లా నడవాలో అనే మార్గం మనకు తెలిసి ఉండేది కాదు. దేవుడు వాక్యాన్ని ఇచ్చాడు. ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడిని ఇచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడిచ్చే వెలిగింపు వల్ల వాక్యం మనకు అర్థమవుతుంది. సో ఈ రెండింటిని బట్టి దేవుణ్ణి మనం స్తుతిద్దాం. అదేవిధంగా నెక్స్ట్ సెకండ్ హాఫ్లో మాట్లాడుతూ నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని చెప్తా ఉన్నాడు కదండి. అయితే మనం చాలామంది వర్క్ చేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి కార్పొరేట్ వర్క్ స్పేసెస్లో చాలామందికి మెంటర్స్ ఉంటారు కదండి. మీ టీమ్స్లో మెంటర్స్ ఉంటారు. అదేవిధంగా మనకి మన దైనందిన జీవితంలో కూడా మనకి చాలామంది మెంటర్స్ లేకపోతే మనల్ని ప్రోత్సహించే అన్నలు అక్కలు ఉంటారు కదండి. వాళ్ళని చూస్తే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం ఏదైనా వెళ్ళి వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు, వాళ్ళు మనల్ని రైట్ వేలో గైడ్ చేస్తారు అనేది మనకు ఉంటుంది. అయితే ఇక్కడ అన్నిటికంటే చాలా ధన్యకరమైనది, గ్రేటెస్ట్ అష్యూరెన్స్ దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు మన మీద దృష్టి ఉంచుతాడంట. సర్వ సృష్టిని కలగజేసిన దేవుడు ఈలో ఈ ఈ వరల్డ్లో చాలామంది, ఈ ప్రపంచంలో చాలామంది పాపులేషన్ ఉన్నప్పటికీ ఒక్క వ్యక్తిగా నీ వైపు దేవుడు దృష్టి ఉంచుతాడు. అది మనకి ఎంత ధన్యత అండి, ఎంత ప్రివిలేజ్ కదా. ఆయన మన మీద దృష్టి ఉంచి మనకి ఆలోచన చెప్తాడు అని చెప్తా ఉన్నాడు అనమాట. అయితే ఈ వచనాన్ని మనం అర్థం చేసుకుంటా ఉన్నప్పుడు దేవుడు మన మీద దృష్టి ఉంచాడు కదండి. మనం ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు దేవుని దృష్టి నా మీద ఉంది. మనం ఇరుకుల గుండా వెళ్తున్నప్పుడు దేవుని దృష్టి మన మీద ఉంది. మనం శ్రమల గుండా వెళ్తున్నప్పుడు దేవుని దృష్టి మన మీద ఉంది కదండి. ఎంత ఎంత రిలీఫ్ ఇస్తుంది, ఎంత ఆదరణ మనకి ఈ వాక్యం కదండి. ఎవరో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తారేమో అని మనం కొన్ని కొన్ని పరిస్థితుల్లో చూస్తాం. అయితే అన్నిటినీ చేయగలిగిన దేవుడు, అసాధ్యమైన వాటిని కూడా సాధ్యం చేయగలిగిన దేవుడు మన పైన దృష్టి ఉంచుతున్నాడు కదండి. సో ఈ ఈ ఈ ఈ వచనాలన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిద్దాం. మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పే దేవుడు, మనకి ఉపదేశం చేసే దేవుడు, మనం నడవలసిన మార్గాలను మనకు నడిపించే, మనకి తెలియజేసే దేవుడు. వాక్యాన్ని ఇచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడిని ఇచ్చాడు. మన మీద దృష్టి ఉంచి ఆయన మనకు ఆలోచన చెప్తాను అనే అష్యూరెన్స్ దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. ఈ విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుని స్తుతిద్దాం.